భవన నిర్మాణం వెల్ఫేర్ బోర్డు స్కీములను ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇవ్వాలనే జీవో నెంబర్ పన్నెండును సవరించాలని ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి సిహెచ్ లక్ష్మీనారాయణ అన్నారు. కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ద్వారానే సంక్షేమ పథకాలు అందించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. మంగళవారం Telangana building and other construction workers federation రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు నల్గొండ డిప్యూటీ లేబర్ కమిషనర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తాం, ప్రజాపాలన అందిస్తాం అని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం భవన నిర్మాణ వెల్ఫేర్ బోర్డు నిధులపై కన్నువేసి కాజేయాలని చూస్తుందని విమర్శించారు. భవన నిర్మాణ కార్మికులకు బోర్డు ద్వారా అమలవుతున్న ప్రమాద మరణం, సహజ మరణం, శాశ్వత పాక్షిక అంగవైకల్యం లాంటి స్కీములను ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇస్తూ జీవో నెంబర్ పన్నెండును ఇచ్చి మూడు వందల నలభై ఆరు కోట్ల ముప్పై ఆరు లక్షల credit access life insurance, Ergo general insurance కంపెనీలకు ఇవ్వడం కార్మికులకు అన్యాయం చేయడమేనని, ఇదేనా ప్రజాపాలన అని ప్రశ్నించారు. లక్షలాది మంది నిర్మాణ రంగ కార్మికుల రెక్కల కష్టంతో పోగుపడ్డ సంపదను కార్మికుల సంక్షేమానికి కాకుండా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు దోచిపెట్టడం అన్యాయమని విమర్శించారు. ఇప్పటికే సిఎస్సి హెల్త్ చెకప్ పేరుతో నాలుగు వందల యాభై కోట్లు కాజేశారని అన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు నిర్వీర్యం చేసే కుట్రలు ఆపకపోతే పెద్ద ఎత్తున కార్మిక వర్గాన్ని సమీకరించి పోరాడుతామని హెచ్చరించారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు కంచి కేశవులు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఔటా రవీందర్, జిల్లా కోశాధికారి సలివోజు సైదాచారి, జిల్లా ఉపాధ్యక్షులు బొల్లెద్దు సైదులు, జిల్లా సహాయ కార్యదర్శులు వరికుప్పల ముత్యాలు, వడ్డేపల్లి శంకర్, నాయకులు నోముల యాదయ్య, శంకర్, కత్తుల శంకర్, నాగరాజు, వెంకటయ్య, వెంకట్రాములు తదితరులు పాల్గొన్నారు.
Telangana building and other construction workers federation C I T U రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు Nalgonda deputy labour commissioner office ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇలా రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యం, కార్మికుల సంక్షేమానికి పాటుపడతామని చెప్పి అధికారంలోకి వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి కాలంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డు ద్వారా అవుతున్నటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పజెప్పాలని చెప్పి తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే జూలై ఇరవై రెండో తారీఖున జీవో నెంబర్ పన్నెండు ఇచ్చింది. రెండు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఈరోజు మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల బోర్డు నిధులు మొత్తం కూడా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు దారాదత్తమైతాయి. కార్మికుల రెక్కల కష్టంతో పోగుపడ్డటువంటి బోర్డు నిధులు ఇలా ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఈరోజు వాళ్ళకు అంటే బొక్కేటందుకు ఉపయోగపడుతున్నాయి తప్ప కార్మికుల సంక్షేమానికి ఉపయోగపడవు. అందుకనే ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ రాష్ట్రంలో వెల్ఫేర్ బోర్డు ద్వారా అమలవుతున్నటువంటి సంక్షేమ పథకాలు వెల్ఫేర్ బోర్డు ద్వారానే అమలు చేయాలి. ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఎట్టి పరిస్థితుల్లో అప్పచెప్పొద్దు. అప్పచెప్పితే రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు ఐక్యం చేసి పెద్ద ఎత్తున అవసరమైతే ఉద్యమాలకు సిద్ధమవుతామని చెప్పి ఈరోజు హెచ్చరిస్తూ ఉన్నాం.
మొత్తం జిల్లా వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ డీసీఎల్ ఆఫీసుల ముందు తలపెట్టిన ధర్నా సంబంధించిన ముఖ్య ఉద్దేశం, ఈ రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల సంక్షేమం కోసం అని చెప్పేసి మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వెల్ఫేర్ బోర్డు మీద మన రేవంత్ రెడ్డి గారు కన్నుపడ్డది. గతంలో కేసీఆర్ గారు కనుబడి వెయ్యి కోట్లు ఇతర వాటికి అప్పచెప్పడం జరిగింది. ఈయన కనుబడి తన సంబంధించిన అనుయాయులైన తన బంధువులైన వారికి సిఎస్సి సెంటర్ ద్వారా ఒక మూడు వందల యాభై కోట్ల రూపాయలు వాళ్ళకి అప్పచెప్పారు. అదేవిధంగా ఇప్పుడున్న ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఈ డబ్బులు కూడా వాళ్ళకి అప్పచెప్పేస్తే మొత్తం కార్మికుల నోట్లో మట్టి కొట్టాలనే ఆలోచన చేస్తున్న దుర్మార్గమైన ఆలోచనని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము సిఐటియుగా భవన నిర్మాణ కార్మిక సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నల్లగొండ పట్టణంలో డీసీఎల్ గారి ఆఫీసు ముందు ఈరోజు ధర్నా ప్రోగ్రాం పెట్టాము.
పట్టు నేను చెప్తా.
ఈ ధర్నా ప్రోగ్రాము ఉద్దేశం ఏంటంటే, లేబర్ కార్డు ద్వారా సిసిఎస్ కంపెనీలకు పక్కదారిన డబ్బులు తరలియడం జరుగుతూ ఉంది. సిఎస్సి టెస్టులు తక్షణమే ఆపాలని, అదేవిధంగా ఇన్సూరెన్స్ కంపెనీలకు డెత్ క్లెయిమ్లు ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పచెప్పడం జరిగింది, దాన్ని కూడా వెనకకు తీసుకోవాలని, అదేవిధంగా ముప్పై వేలు నలభై వే ముప్పై వేలు డెత్ క్లెయిమ్లు మ్యారేజ్ గిఫ్టులు ముప్పై వేలు వచ్చేస్తుంది, వాటిని కూడా క్లెయిమ్లు చేసేందుకు సంవత్సరాలకు సంవత్సరాలు పడతా ఉంది. దాన్ని వెంటనే చేయాలి. ఏఎల్ఓ ఓకే చేస్తే డీసీఎల్ ఓకే చేయడు, డీసీఎల్ ఓకే చేస్తే ఏసీఎల్ ఓకే చేయదు. మరి వీళ్ళందరూ ఎంప్లాయీసా కాదా, మరి లంచాలకు పాల్పడుతుర్రా అని మాకు డౌట్ వస్తుంది. ఈ దళారీ కార్యక్రమాలు మానుకోకపోతే డీసీఎల్ ఆఫీసుని ముట్టడించి వేలాది జనాలని కార్మికులను పోగు చేసి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.